ఇగో మా పిన్ని వాళ్ళకు చింతపండు ఇచ్చేద్దామని చెప్పి పోతే వరుణ్కు చిలకల దండేసి పంపించారు.
ఇలా
అది అన్ననే తినాలరా వారికట ఒకటి. ఇప్పుడు కాదు, తర్వాత తెగిన తర్వాత ఇవ్వాలి, ఇప్పుడు ఇవ్వద్దు.
ఇంకా నింపాలా?
ఇగో మేము హైదరాబాద్లో లేకపోతే చూడరు ఫ్రెండ్స్, ఇంటి ముంగట ఎట్లా చేసారు మొత్తం గజ్జి గజ్జి చేసి పడేసారు. మేము అంటే ఒక్కడే ఇంటి ముంగటికి రాడు. ఇగో కోడిగుడ్డు కౌసు కౌసు వాసన వస్తుంది అంతా. నువ్వు ఓపెను పో, మెల్లే పోయినాక పడిపో. నీకేలే బాను అమ్మ వేయలే నీకు అట్లా దండ.
వేసింది.
ఏం ఏం చేసినా తిన్నావా? Very good. మొత్తం గలీజ్ గలీజ్ చేసి పడితే ఇంకా నేను ఉంటే ఒక్కరు రాడు ఫ్రెండ్స్ ఇంటికి. చెడ్డి పచ్చి చేసుకున్నారు నేను ఉంటే, నేను లేకపోతే చూడరు ఎట్లా చేసారు. ఎంత ఖరాబ్ పొద్దుగల పని తీరుతుంది ఇది.
ఓ పది రోజులు కడిగినా కూడా పోదు.
ఇక వంతి ఇక పండుగ కదా నమ్మ, ఎవరు తిట్టద్దు పండుగలు ఎందుకు
మొత్తం వాళ్ళ ఇళ్ళ ముందర కొట్టుకోవాలి పోయి.
కొట్టుకోరు, ఇది అడ్డా కదా. అట్లా చిన్నగాడు హెల్ప్ చేస్తుండవు.
అవును పాపం వాడే
అయిపోయింది.
ప్యానే అంట నేను
వద్దు వద్దు.
తాగమన్నమాట. ఎవడే లే అన్ని కట్టబెట్టి పని చేస్తాం.
ఇది వాజ్లేన్ ఫ్రెండ్స్, మొత్తం సేమ్ వాటర్ లెక్కనే ఉంది.
వద్దు నాన్న, వేరే
వేస్తున్నావు.
సెంటు తీసియో
చూడు వాటర్ లెక్క ఎట్లయిందో చూసినావరా? పోయినా మొత్తం
చూసిన.
మొత్తం సెంటు వాసన వస్తుంది. ఏ చేయకపోవచ్చు కానీ ఇంత కలర్ తోటి వ్యాజ్లైన్ మొత్తం గ్రీన్ కలర్ అవుతుంది.
కలర్ వేసిన చూసిరా, గిన్నె దగ్గర తీసుకురా, దగ్గర తీసుకురా. వాడు ఆడ పెడతాడు, ఇటు మోకాలు చూస్తాడు. మొత్తం వాటర్లో కలిపినట్టుంది, గడ్డ గడ్డ అవుతుంది ఫ్రెండ్స్ అది. ఇంతకుముందు ఆల్రెడీ వాజిన వీడియో తీసినాం కానమ్మా,
మొత్తం పెడితే మస్తు కలర్ అవుతుంది.
ఇదంతా కలర్ వచ్చింది, వాటర్ వాటర్ ఉంది మొత్తం.
ఇలా జర గట్టిగా కల్లా పోయలేమన్నమాట. పచ్చి చల్లగా ఉన్నప్పుడే పోయాలి, అన్నీ పట్టుకుంటుంది.
రెండిట్లనా ఎంత అర్ధ కిలోనా అది?
అవును, ఏ కాళ్ళు వలుగుతున్నాయి బాగా నాకు.
మరి ఇప్పుడేం తీసుకొచ్చినావా మాకు ఈ సమ్మర్లో? కాళ్ళు వలుగుతానే నొప్పులు వస్తున్నాయి
ఇంట్లోనే తయారు చేసుకుంటే పలిగి బాగా నొప్పులు, ఇది పెడితేనే చక్కగా అవుతుంది అది.
అంటే బాగా వలుగుతలేవు కదా, లైట్ లైటే కదా.
కంటైనర్లో అట్లా స్టోరేజ్ చేసుకోవాలను. కింద పడని కింద పడని కింద పోతుంది మొత్తం వాటర్. వాటర్ కానీ గడ్డ కడుతుంది ఇక.
రేపు అవుతుంది గట్టిగా అవుతుంది అది. ఇక
మంచం కింద పెట్టి ఫ్యాన్ గడ్డ
అంటే కారని అదా అది వాటరు అది చల్లారని అదా?
ఇది ఎందుకు అలా పోతుంది? అలా చాలా గట్టిగా అయితే ఎల్లకెళ్ళి మళ్ళీ అంత ఇళ్ళ కంటుకుంటుంది, ఏరానికి రాదు. కింద పడితేనే ఆల్రెడీ గట్టిగా అయితేనే ఉంటుంది.
అంటే చల్లారితే గట్టిగా అయ్యేటట్టుంది. ఎంతకు ఒక ప్యాకెట్ అమ్మా?
వన్ సిక్స్టీ ఏ ఇట్లా అవుతుంది. అదే అయితేనే ఉంటుంది యాజులేని.
కింద పడ్డానికి ఒకట్ల గడ్డ అయింది ఫ్రెండ్స్.
ఇక అన్ని ఉంటే అది చేతికే రాదు. ఇక గట్టిగా అయిందంటే కథ. ఇట్లా ఎప్పుడన్నా కాళ్ళకు అటు ఇటు రాసుకోవడానికి అయిద్దని ఇంట్లోనే తయారు చేసాను. అది లిక్విడ్ దొరుకుతుంది, అక్కడ తెచ్చుకోవాలి.
కాళ్ళు అట్లా వలుగుతున్నాయని కాళ్ళు పెట్టుకుంటావు. గది వాళ్ళు కూడా
వాకింగ్ చేస్తా కదా, బాగా వాకింగ్ చేస్తే ఇబ్బంది అవుతుంది అన్నమాట.
జర నొప్పులు వేస్తున్నాయని చెప్పి పెట్టుకుంటారు.
నొప్పులు వేస్తున్నాయని అది తయారు చేసి చెంచాలు పెడితే అంత వాసన వస్తాయని సీకు పెట్టి కలపడానికి కలర్ కలవాలి కదా. కలర్ ఆప్షన్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు.
సెంటు వాసన వస్తుంది ఆల్రెడీ.
జర మంచి స్మెల్ వస్తుంది.
ఇంతకుముందు ఎన్నిసార్లు వేసినావు?
చేసిన నాలుగైదు సార్లు చేసిన
వన్ టైం
మీరు పెట్టుకుంటారా?
వాళ్ళు పెట్టలేదు,
కాళ్ళు ఏం బాగాలేదు.
మమ్మీ వాకింగ్ చేస్తుంది కాబట్టి కింద ఉతకపోయి మంట పడుతుంది అని చెప్పి ఆ నొప్పులకు పెట్టుకుంటుంది.
నొప్పులు అవుతాయి బాగానే ఇది పెట్టుకుంటే
కాళ్ళు వాళ్ళు కూడా కాదు, కాళ్ళు వాళ్ళు కూడా అయితే మమ్మీకి కాళ్ళు ఏం బలిగాయి.
మళ్ళీ జరిసే రేపు చూపిద్దాం ఎంత గట్టిగా అవుతుందో. ఇక ఇప్పుడు ఇంత వాటర్ ఉన్నది కదా, ఇది అడిగింది అన్న డొరక. సెంటు కూడా మన ఇష్టం, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
సెంట అది సెంట్ వస్తే వాసన వస్తుంది కమ్మ అని.
వస్తుంది. సీసాలు బాగున్నాయి కదా,
కింద పెట్టు, బెడ్ కింద పెట్టు, అదే ఆరుతుంది.
బాగా వేడిగా ఉన్నాయి, పలుకుతాయి సీసాలు.
ఏం బలిగాయి కొంచెం చల్లారినాక పోయేద్దామ్మా.
ఇక చల్లగా అయిందంటే గట్టిగా అవుతుంది అబ్బాయి,
అట్లా వాటి పెట్టి అట్లా గట్లా బొర్రదా
కాలుతుంది బాగా.
గట్లా అదే చల్లారిపోతుంది. రెండు పక్కల పట్టుకో అంతే.
రేపు చూపిద్దాం మళ్ళీ వాటిని ఎంత గట్టిగా అవుతుంది.
రేపు ఎందుకు గట్టిగా అయినాక గంట వరకు చూపిస్తా. కిందికి పెడతాను
పిల్లలు మరి అటు ఓ ఎలుపున్నది, అటు ఇటు తిరుగుతుంది చిట్టెలక చిన్నగా.
దాని దొక్కగా లగ్గదొకటి చేలకల తీసుకురాపోయినామా?
అది తీసుకొస్తా, ఒకటి తీసుకొస్తా. లేవాటి ఇప్పుడు అడిగి అనుకున్నదిరా.
తీసుకురాపో ఇక్కడ నువ్వు కానీ కానీ చీరలు తెచ్చుకుంటాను, ఆయన చీరలు కొట్టేస్తే బీరువాలనే పెట్టబడతాడ.
అగో పైన పెట్టుకున్నాను టీ షర్ట్స్ గిట్లా.
సిరిమల్లె సిరిసిల్లలో అవరా బాబు.
మమ్మీ నాకు ఒక షర్ట్.
ఇగో నైట్ ఎట్లుండే ఫ్రెండ్స్, మొత్తం వాటర్ వాటర్ ఉన్నానా గట్టిగా చూడు.
అట్లుంటుంది అన్నమాట మనతోటి. అంతేనా వరు? ఇంట్లో పని మొత్తం చేసినట్టున్నావు కదా.
అయిపోయింది.
మళ్ళీ వచ్చిన పూజకైతే తయారైనా ఫ్రెండ్స్ పూజ చేయడానికి. Okay bye.